దేశవ్యాప్తంగా ప్రధాని మోడీ గారు మరో సంచలనాత్మకమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. గత రెండు నెలల క్రితం నుంచి మనకి రెండు వేల రూపాయల నోట్లయితే చలామణిలో రాకుండా ఉండడం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు కొన్ని న్యూస్లు అనేవి చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఏది ముఖ్యంగా ఐదు వందల రూపాయల నోట్లు మరియు వంద రూపాయల నోట్లకు సంబంధించి సమాచారం అయితే ఎక్కువగా బయట వినబడుతుంది. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏది నిజం ఏది అబద్ధం అనేది ఎవడైనా ఇస్తే లైక్ చేయండి. ఇక వివరాలకు వెళదాం. ముందుగా ఐదు వందల రూపాయల నోట్లకు సంబంధించి విషయానికి వస్తే కేంద్ర ప్రభుత్వం మరియు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఐదు వందల రూపాయల నోట్లు ఏవైతున్నాయో ఇవి కొన్ని స్పెషల్గా క్యారెక్టర్స్ డిజైన్ చేసి ఉన్న వాటిని అయితే చెల్లవు అంటూ ప్రచారం అనేది జోరుగా సాగుతుంది. అందులో ముఖ్యంగా స్టార్ సింబల్ కలిగిన ఐదు వందల రూపాయల నోట్లుంటే మాత్రం అవి చెల్లవంటూ ఓ మెసేజ్ను ప్రజలను ఆందోళన గురి చేస్తుంది. ఈ క్రమంలో ప్రజలు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కేంద్ర ప్రభుత్వానికి చెందిన పిఐబి ఫ్యాక్ట్ చెక్ అయితే పేర్కొనింది. స్టార్ గుర్తు కలిగిన ఐదు వందల నోట్లు అనేవి రెండు వేల పదహారు నుంచే చలమణిలో ఉన్నాయని, ఇవి దొంగ నోట్లు కాదని కూడా స్పష్టం చేసింది. ఇవి ముఖ్యంగా కేటుగాళ్లు చాలామంది సోషల్ మీడియాలో ఇటువంటి ప్రాంతాల్లో ఈ స్టార్ నోట్లు ఉంటే మాత్రం దొంగ నోట్లని, అవి తీసుకోవద్దని, వాటికి ఒరిజినల్ నోటికి డిఫరెన్స్ ఇదని అవేవో రకరకాలుగా పుకార్లు పుట్టించి వాటి ద్వారా ఇప్పుడైతే క్యాష్ చేసుకుంటున్నారు. సో అవి దొంగ నోట్లు కావు, అవి ప్యూర్గా రెండు వేల పదహారో తేదీ నుంచే మనకి ఇవి అమల్లోకి వచ్చాయని కూడా పేర్కొంటూ ఉన్నారు. ఇక ఇలాంటి మెసేజ్లు నమ్మొద్దంటూ కూడా కేంద్ర ఆర్బీఐ శాఖ అయితే పేర్కొంటూ ఉంది. సో మీ దగ్గర రెండు వేల రూపాయల నోట్లు ఉంటే మాత్రం ఇప్పటికీ ఒక అవకాశం ఉంది. మీరు మీ పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి రెండు వేల రూపాయల నోట్లు ఉంటే మాత్రం మార్చుకొని కొత్త ఐదు వందల రూపాయల నోట్లు అయితే తీసుకోవచ్చు. ఇక అదేవిధంగా పాత వంద రూపాయల నోట్లు ఏవైతున్నాయో వీటి మీద కూడా కేంద్ర మరియు ఆర్బీఐ అయితే ఒక నిర్ణయానికి వచ్చిందని ప్రచారం అయితే జరుగుతుంది. దాంట్లో కూడా వాస్తవం లేదు. ఎటువంటి ఈ వంద నోట్లు చెల్లవనే ప్రచారం అనేది తప్పుడు లెక్కలని కూడా చెప్తుంది కేంద్ర ప్రభుత్వం. సో ఇవి మీ దగ్గర ఉన్న చెల్లుతాయి, ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన పని లేదు.